ఆయన ఇది వరకు లేనటువంటి వినూత్నమైన పథకాలు పెట్టి విద్య, వైద్యము, మరి నాడు నేడుతో పాడు పాడుపడ్డటువంటి స్కూళ్ళను బాగు చేయటము, చిన్నవాడు వెళ్ళి కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకోలేనటువంటి వాళ్లకు ఇంగ్లీషు మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేయడం ఒకటి, ఆసరా ఒకటి, చేయూత ఒకటి. రాలేమని అభద్రతా భావంగా ముగ్గురు నలుగురు కలిస్తే ఒక మీ ఒక వ్యక్తి మీదకి నలుగురు వస్తున్నారంటే వాళ్ళు ఒక్కొక్కడు కొట్టలేకే కదా, చేతగాకే కదా, it is fact కదా. ఇక్కడ రౌడీగా అనేవాడు ఎవడు? అసలు రంగాన్ని చంపింది ఎవడు? ఎన్జీ రంగా, వాడు వంగవీటి మోహన్ రంగాన్ని చంపింది ఎవడు? నేను చంపాలా? నా పక్కన్నోడు చంపి నేను ప్రొవోక్ చేస్తాను, సూత్రధారి నేను, పాత్రధారి వేరే వాడు ఉంటాడు. మరి అంతే కాన్స్పిరసీ కదా, కాన్స్పిరసీ అనేది మెయిన్ కదా. ఇదివరకు ఏమైనా డెవలప్మెంట్ ఉంటే అదేమైనా తగ్గిందా? ఏం చేశాడు ఆయన? ఇవాళ కాదుగా, ఇవాళ కాబోయే కొత్త ముఖ్యమంత్రి అయితే ఓకే, కొత్త కొత్త ముఖ్యమంత్రి కాదు, ఇదివరకు ఫార్టీ ఇయర్స్ నుంచి లైన్లో ఉన్నాడు మినిస్టర్గా, మూడు సార్లు చీఫ్ మినిస్టర్ చేశాడు. ఇంక ఇవాళ ఆయన వచ్చి ఈయన ఇచ్చిన పథకాలకే శ్రీలంక పాకిస్తాన్ అయిద్దంటే ఈయనకు డబలో త్రిబులో ఇస్తానంటున్నాడు. అప్పుడు ఇంకే దేశం అయిద్ది? అంతేగా పాకిస్తాన్ అవ్వచ్చు, ఇంక ఎనీ అదర్ కంట్రీ ఏదైతే సన్యాసి దేశం ఉందో ఆ దేశం కంటే ఈయనమైద్ది. నేను రూపాయి ఇస్తే రూపాయికే నేను దివాళి తీస్తే మరి నువ్వు పది రూపాయలు ఇస్తానన్నవాడు ఎంత దివాళి దివాలి? నేననేది ఇదివరకు మూడు సార్లు గెలిచినప్పుడు నా పథకం ఇది ఇది వన్ నాట్ ఎయిట్ నాది, వన్ నాట్ ఫోర్ నాది, ఆరోగ్యశ్రీ నాది, ఫీజు రియంబర్స్మెంట్ నాది, చేయూత నాది, ఆసరా నాది, విద్యాదీవెన నాది, విద్యా వసతి నాది అనేటటువంటి ఏ స్కీమ్ అన్నా చంద్రబాబు నాయుడు ఉందా? ఛాలెంజ్ రమ్మనండి, ఉంది, చంద్రబాబు పెట్టిన పథకం ఇది ఉంది అని అంటే నేను ఒప్పుకుంటా. అంతే. ఫలాని పథకం పర్టికులర్గా చంద్రబాబు వల్ల పేదవాడికి జరిగినటువంటి న్యాయం ఇది అని అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడు మంచిగా ఇప్పుడు చేయూత ఉంది, డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు, పద్దెనిమిది వేలు అంటే లేనోడికి పద్దెనిమిది వేలు ఎక్కువే, పెద్దవాడికి పద్దెనిమిది లక్షలైనా పెద్దవాడికి తక్కువ, పేదవాడికి పద్దెనిమిది వేలు అయినా కూడా అది ఎక్కువ. అంతేకా మరి ఆకలిగా ఉన్నవాడికి ముద్ద దొరికినా చాలు. అజీర్ణతో ఉండేవాడు పల్లెం పల్లెం నిండా కాదు, పెద్ద బుట్ట నిండా పెట్టినా కూడా వాడు సాటిస్ఫైడ్ కాదు కదా, వాడు తినలేడు. అంతే, ఒకటి తినకూడదు అని కోరుకుంటాడు. It is difference, it is a class war, not not caste war. ఇది ఓన్లీ ఇదే class war. It's my strong opinion, it is going to be happen.